మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం ఎల్కపల్లి గ్రామంలో BRS పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఇంటింటికి వెళ్తూ నాయకులు కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలను వివరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల క్రితం గ్రామంలో సాగునీరు ఉండేది కాదని, రైతులు సాగునీరు లేక వ్యవసాయానికి పెట్టుబడి లేక ఇబ్బంది పడేవారని, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత హల్దీ వాగులోకి నీరు రావడంతో రైతులు సంతోషంగా వ్యవసాయం చేసుకుంటున్నారని, ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా చేసి కేసీఆర్ రైతులను ఆదుకున్నారని, పార్లమెంట్ ఎన్నికల్లో BRS అభ్యర్థి వెంకట్రామరెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Medak A M C vice chairman Kodanda Krishnagoud, M P T C Mohan Reddy, Srinivas Reddy, మాజీ ఎంపీటీసీ అశోక్ గౌడ్, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎల్కపల్లికి రావడం జరిగింది. అదేవిధంగా మనకు అధినాయకత్వం ఏదైతుందో కేసీఆర్ గారు రైతులను ఉద్దేశించి రైతుల కొరకు బాగుకోకరైతే ఏ విధంగా అయితే ఎనిమిది సంవత్సరాలు పరిపాలన సాగించిండో మనకు అందరికీ తెలిసిన విషయమే. అదే ఆలోచనతోని ఇప్పుడు ఎంపీకి ఒక వెంకట్రామరెడ్డి అంటే ఐఏఎస్ ఆఫీసర్ను, అంటే పార్టీలకు అతీతంగా సేవ చేసినటువంటి వ్యక్తిగా ఆయనను మన దగ్గరికి పంపించడం జరిగింది. మనము ఆయన యొక్క సేవలు మనకు కావాలంటే వెంకట్రామరెడ్డి గారిని మనము అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ, ఈ విధంగా ఇప్పటికైతే మనకు తెలిసిన వ్యక్తుల్లో
కాంగ్రెస్ వాళ్ళు రెండు వేల పెన్షన్ అని నాలుగు వేలు ఇస్తామని రెండు వేలే ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళ మీద ప్రజలు గుర్తించి వాళ్లకు మోసం చేస్తున్నారు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అని రెండు వేలే ఇస్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఐదు హామీలు ఇస్తా అని ఒక్క హామీ కూడా ఇవ్వలేదు. కాబట్టి మనము టీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారిని మంచి మెజార్టీ తోటి గెలిపించుకొని మన యొక్క అడిగే గొంతుకలను పెంచాలని, మన కా క్యాండిడేట్ వెళ్తే మనము బలంగా వాళ్ళ మీద నిలదీయాలని, కాంగ్రెస్ వాళ్ళ మీద నిలదీయాలని, మన ప్రజలకు సేవ చేయాలని, ప్రజలందరి మన్నన వాళ్ళందరూ కొట్లాడి వాళ్ళ ఇచ్చే ఐదు గ్యారెంటీలు కానీ ఏది కానీ వాళ్ళకి ఇప్పిస్తారని కోరుకుంటూ ప్రజలు మీరందరూ కారు గుర్తుకు ఓటేసి పదమూడు తారీఖు నాడు గెలిపించాలని మా యొక్క కోరిక.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.